హాయ్ అండి, welcome to our channel. మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ఏంటంటే సీఎంఆర్కి అయితే వెళ్ళామన్నమాట, సెంట్రల్కి. ఎందుకంటే మా పాపకి శ్రీ చైతన్యలో ఎగ్జామ్ అయితే ఉంది. ఎగ్జామ్ రాయించేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. అప్పటికే ఎగ్జామ్ రాసినప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంక భోజనం సెంటర్లో చేసేద్దామని చెప్పేసి అలా పిల్లలు తీసుకుని బయటకైతే వెళ్ళానండి. ముందుగా అయితే చిల్లీ చికెన్, తర్వాత ఏమో లాలీపాప్ బిర్యానీ అయితే కావాలన్నారు. ఆప్షన్ వాళ్ళదనమాట. ఏదైనా ఫుడ్ విషయాల్లో అయినా సరే ఏదైనా సరే కొంతవరకు ఆప్షన్ వాళ్ళకి ఇస్తూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళ ఎంజాయ్మెంట్ ఉంటుంది కాబట్టి. అయితే భోజనం అయితే చేసాను అనమాట. భోజనం చేసిన వెంటనే ఏమో గేమ్స్కి అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలు సెంట్రల్కి వెళ్తే మినిమం గేమ్స్ ఆడకుండా బయటకు రారండి వీళ్ళు. ఆ గేమ్స్ అయితే ఆడుతున్నారు. కొన్ని కొన్ని గేమ్స్ ముందుగానే ఈ గేమ్ ఆడాలి, ఆ గేమ్ ఆడాలి అనుకుంటూ వచ్చారనమాట. ఇంట్లో పాప టెన్త్ కదా, చాలా ఇదవుతుందనమాట. ఎందుకంటే స్కూలు ట్యూషను స్కూలు ట్యూషను ఆ చదువు ఒత్తిడి ఎక్కువైపోయింది ఇంట్లో. లేకపోతే నేను అరుస్తూ ఉంటాను చదువు చెయ్యు అని. అది కాక ఈ మధ్య అంత ఎగ్జామ్స్ వల్ల నైట్ రెండు మూడు గంటలకు పడుకునేది, రెండు గంటలకు పడుకునేది, మళ్ళీ నాలుగు కల్లా లేచిపోయేది అనమాట. ఎగ్జామ్స్ వల్ల చాలా ఇబ్బంది పడ్డది. ఇంకెందుకు కాస్త రిలీఫ్ అనిపిస్తుంది, రిలాక్స్ కూడా అవుతారు పిల్లలు అని చెప్పేసి ఇలా అయితే గేమ్స్ ఆడిద్దాము సరదాగా బయటకు అని చెప్పేసి ఇలా అయితే ముందుగా ప్లాన్ అయితే చేసుకున్నాము. ఎగ్జామ్ రాయించేసి అలా బయటకు వెళ్ళిపోదాము అనేసి అయితే మేము ముందుగా ఫిక్స్ అయ్యి ఇలా అయితే బయటకు వస్తాం అనమాట. అంటే ఈవినింగ్ వరకు కొద్దిగా పిల్లలతో టైం స్పెండ్ చేద్దాము అలా బయట అని చెప్పేసి, ఎప్పుడు ఇంట్లో ఉండడమే కదా. తర్వాత మళ్ళీ వీళ్ళకి ఎగ్జామ్స్ అవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి అనమాట. పాపం బాగా ఒత్తిడైపోతుందండి పిల్లలందరికీను నిజంగాను. మామూలుగా నాకు తెలిసిన విషయం చెప్తున్నానండి, పిల్లల్ని ఎవరు మరీ ఎక్కువ ఒత్తిడి అయితే పెట్టకండి. ఏదో భయపడిపోయి చదివేసి వీళ్ళు హెడేక్లు తెచ్చేసుకొని లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే అవుతున్నాయి అనమాట. తలనొప్పులు తెచ్చేసుకొని నిద్ర సరిగా ఉండక పిల్లలందరికీను టెన్త్ ఎగ్జామ్ అంటేనే ఏదో భయపడిపోతున్నారు. స్కూల్లో ఎలాగో చెప్తున్నారు, మనం కొద్దిగా నెమ్మదిగా వాళ్ళకి అర్థమైనట్టు చెప్తే చాలు నాకు తెలిసి. ఎందుకంటే ఒత్తిడి పెట్టేస్తే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, అంటే నాకు తెలిసి చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే పిల్లల చేత ఇలా గేమ్స్ ఆడించి నేను కూడా కాసేపు అయితే గేమ్ ఆడానండి. నాకు ఇప్పటి వరకు ఈ గేమ్ ఆడలేదు, ఇదైతే ఆడాను. మా అబ్బాయి అయితే బాగా ఆడుతున్నాడు అనమాట. రామమ్మి ఆడదాం అంటే సరే అని చెప్పేసి నేనే వెళ్ళాను. వాడేమో రెండు మూడు సార్లు తోసాడు కిందకి దాన్ని. నాకు ఆడడం రాలేదు, కానీ చాలా సరదా అనిపిస్తుంది. పిల్ల మన పిల్లలతో మనం ఆడుతూ ఉంటే హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట నిజంగానే. పోటీ పడి సరదాగా అలా గేమ్స్ ఆడుకొని తర్వాత ఏమో అక్కడ ఈవినింగ్ అయిపోయిందనమాట. తర్వాత ఇంకొక ఎగ్జామ్ కూడా అదే రోజు పడింది. తర్వాత అదేమో త్రీ టు ఫైవ్ అనమాట. తర్వాత ఏమో అక్కడ కూడా వెళ్ళి రాయించేసాను. రాయించేసి తర్వాత మా అమ్మాయిని ఒక దగ్గరికైతే తీసుకెళ్ళాను అనమాట.
అది వీడియోలో పెట్టాను చూడండి. చాలా దానికోసం తన హ్యాపీనెస్ కోసం చెప్పి తీసుకెళ్ళాను అనమాట అక్కడికి. ఎప్పటి నుంచో అనుకున్నామో అక్కడికి వెళ్ళాలి అనేసి, అందుకని చెప్పి తీసుకెళ్ళాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మా పాప కూడా గేమ్ ఆడేస్తుందండి. తను లాస్ట్ మూమెంట్లో నా దగ్గర ఉన్నది తీసుకుని తను ఆడుతుందనమాట. ఇద్దరు కలిసి ఆడుకున్నారు. తర్వాత సెంట్రల్కి వెళ్తే మాత్రం నాకు బాగా నచ్చేది బాడీ మసాజర్ అండి. అది చాలా ఇష్టం. వీలైనంత వరకు నేను ఇది బాడీ మసాజ్ అయితే చేయించుకుంటాను అనమాట. చా చైర్లోను చాలా బాగుంటుంది, రిలాక్స్గా అనిపిస్తుంది. ట్వంటీ మినిట్స్ చేస్తారు, టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. చాలా బాగుంటుంది, హ్యాపీ అనిపిస్తుంది, కాసేపు రిలాక్స్గా అనిపిస్తుంది. వెళ్ళిన ఎప్పుడు సెంట్రల్కి వెళ్ళినా మినిమం వీలైనంత వరకు టైం ఉంటే మాత్రం కన్ఫామ్గా ఇది చేయించుకొని వస్తాను అనమాట. మా అబ్బాయి ఏమో అది కాళ్ళకు ఉంది కదా, కాళ్ళు మసాజ్ అది చేయించుకుంటానంటే అలా ఒప్పుకో చేయించడానికి అవ్వదంటే చిన్నపిల్లలకి, సరేనని చెప్పేసి ఇంక వాడికి అవ్వలేదు. ఇంకా కిందకి వచ్చేసాక ఇంకా ఐస్ క్రీమ్ అన్నారు. ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ స్టార్ట్ అయిపోయి తర్వాత మళ్ళీ ఎగ్జామ్ రాయించేసి తర్వాత ఇక్కడ చిత్రాలయ ఐ ఐనాక్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. జగదంబ దగ్గర వెళ్ళింది. లోపలికి వెళ్దామని వెళ్ళలేదులేండి, బయట బయట ఐస్ క్రీమ్ కోసం వెళ్ళామండి. అంత దూరం వెళ్ళామంటే ఈ ఐస్ క్రీమ్ కోసం మాత్రమే వెళ్ళామన్నమాట. ఇక్కడేమో మా పాపకి చూసారు ఎంత బాగుంటుందో చూడండి, బాగుంది. ఏ తీయు తీవే, పట్టుకోవే, లాగవే. ఏ పట్టుకో, పట్టుకోవే, పట్టుకోవే, తింగరదన పట్టుకో. నువ్వు వెళ్తావా? నువ్వు తీయకు, పట్టుకొని లాగేయాలి.
లాగాను. ఒకసారి మీరు మీరు కూడా తింటారు కదమ్మా, మీరు లాగుతారు.
तू नाचेगा ना भाई? अबे सालसा करो। हाँ।
డబ్బులు ఇవ్వా? ఆ అమ్మాయి మా పాపనైతే ఒక ఆట ఆడించేసిందండి నిజంగాను. మా అమ్మాయి చాలా సైలెంట్, అలాంటిది బాగానే ఇదయ్యిందనమాట. తర్వాత ఏమో సెంటర్లో అదే ఐనాక్స్లో పైన గేమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వరకు మేము వెళ్ళలేదు, ఎప్పుడూను లోపలికి వెళ్ళలేదనమాట. సరే అని చెప్పేసి ఏమేమి ఉంటాయి ఏంటని చెప్పేసి ఒకసారి చూద్దామని చెప్పేసి అలా వెళ్ళాను. అక్కడ ఏం ఏంటంటే బట్టలు ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. రేట్లు కూడా రీజనబుల్ అనిపించింది. అయితే తీసుకోలేదులేండి, కొన్ని అలా చూసుకుంటూ వచ్చానమాట. తర్వాత పైకి వెళ్తే గేమ్స్ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూర్చోవడానికి కూడా ఉందన్నమాట. పిల్లలు గేమ్స్ ఆడుతూ ఉంటే బాగుంది, పెద్దవాళ్ళు ఆడడానికి పిల్లలకి కూడా బాగుందన్నమాట. ఇప్పుడు వరకు నేను వెళ్ళలేదు, చూడలేదు. ఈ నాలా ఎవరైనా తెలియకుండా ఉంటుంది కదా గేమ్స్ ఉంటాయన్న విషయం, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే తీసాను అనమాట. ఈ గేమ్స్ చూస్తుంటే మా పిల్లలు కూడా ఇంకా చిన్న పిల్లలు అయితే బాగుంది అన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు కూడా ఇలాగే సెంటర్లోనే ఆడిస్తూ ఉండేవాళ్ళం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు చూస్తుంటే క్యూట్ క్యూట్గా ఉన్నారు చాలామంది. తర్వాత ఇక్కడ ఏంటంటే అలిసిపోయారు కదా తిరిగి తిరిగి, కేఎఫ్సీకి అయితే వచ్చాం అనమాట. ఐనాక్స్లోనే కేఎఫ్సీ అయితే తినేసి ఇదిగో ఇదైతే తీసుకున్నామండి చికెను. చికెన్ మా అమ్మాయి ఫుల్ టైర్డ్ అయిపోయింది తిరిగి తిరిగి నిజంగాను. పాపం సండే ఒకరోజు తనకి రెస్ట్ ఇద్దాం అనుకున్నాం, కానీ ఇలా తిరిగి ఎంజాయ్ చేసాం అనమాట. ఇక్కడైతే మా అబ్బాయి, ఇప్పుడు మా హీరో.
కాల్ మాట్లాడుతున్నారు పాపం. నాకు ఒకటి తీసుకుని
ఏదో డైలాగులు కొట్టేసా.
ఇద్దరికన్నా బాగా.
డైలాగులు కొట్టేసావు. మా అమ్మాయిని అనుకున్నాను, మా అబ్బాయిని కూడా ఆట ఆడించేసింది అనమాట నిజంగాను. ఎందుకంటే వీడు పక్కన ఉన్నప్పుడు, మా అమ్మాయి అక్కడ ఉన్నప్పుడు నేను తీసేసుకుంటాను ఇది, నాకు ఆ టాలెంట్ ఉంది అది ఇది అని మాట్లాడాడు. తీరా వీడు వెళ్ళినప్పటికీ వీడు ఆట ఆడేస్తాడు అనమాట. ఆ అమ్మాయి చాలా టెక్నిక్గా ఇచ్చేసింది. డబ్బులు ఇచ్చే విషయంలో కూడాను వీడు ఇవ్వకూడదు అని అనుకున్నాడు, తను ఆట ఆడిద్దాం అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయి ఇంకా తెలివైంది నిజంగాను. వీడిని ఒక ఆట ఆడించింది అమౌంట్ విషయంలో కూడా. చూసారు ఎలా తిప్పుతున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఐస్ క్రీమ్ కోసం చిత్రాలేదు అక్కడికి వెళ్ళామన్నమాట ఐనాక్స్ దగ్గర. ఎందుకంటే ఎప్పటి నుంచి మా పాపని ఇక్కడ తీసుకెళ్దాం అనుకున్నాను. ఈ రోజైతే ఆ కోరిక కూడా తీరిపోయింది. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.